వ్యూవర్స్, చాలామందికి ఒక బలహీనత బలంగా ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే కాదు, మొబైల్స్ వచ్చినప్పటి నుంచి కూడా భోజనం చేసిన తర్వాత నైట్ పూట పడుకునే ముందు కాసేపన్నా మొబైల్ చూడండి అస్సలు తట్టుకోలేరు. ఆ మొబైల్స్లో ముఖ్యంగా porn videos, shorts, horror, crime, thrillers ఏంటి ఏంటో చూస్తూ ఉంటారు. సో ఇలా వీక్నెస్ ఉన్నవాళ్ళు మొబైల్ చూడండి మా వల్ల కాదు, మేము నైట్ పూట పడుకునే వరకు నిద్ర వచ్చే వరకు మొబైల్ చూడండి మేము ఉండలేము అనుకునే వాళ్ళకి మీరు మొబైల్ చూస్తూ ఉన్నా సరే నిద్రలేక జారుకోవడానికి ఒక చిన్న చిట్కా చెప్తాను. ఎందుకంటే మీరు దానికి 2-3 పనులు చేయాల్సి ఉంటుంది. ఒకటి, పోర్న్ వీడియో చూడడం ఆపేయండి. రెండు, ముఖ్యంగా షార్ట్స్ కొన్ని లక్షల్లో ఉంటాయి. ఇలా రోల్ చేసే కొద్దీ షార్ట్స్ వస్తూనే ఉంటాయి. అందువల్ల మన మైండ్ ఒక్కొక్క షార్ట్స్కి ఒక్కొక్క విధంగా రెస్పాండ్ అవుతూ ఉంటే ఇలా అది యాక్టివేట్లో ఉంటుంది, మేల్కొనే ఉంటుంది, మనం నిద్రలోకి పోతుంది అనమాట. అందుచేత దీనికి ఒక చిట్కా ఏంటంటే, మనం ఏదైనా సరే ఒక మూవీ సెలెక్ట్ చేసుకోండి, మీకు నచ్చిన మూవీ. ముఖ్యంగా ఓల్డ్ మూవీస్ అయితే ఇంకా బెస్ట్. ఎక్కువ సౌండు హర్రర్ లాంటివి కాకుండా, పోర్ను కాకుండా ఏదైనా సరే మంచి సినిమా, ఏదైనా మీకు నచ్చిన కామెడీ ఇలాంటివి కొన్ని సినిమాలు సెలెక్ట్ చేసుకొని ఒకే సినిమా ఏదైనా చూడడానికి ప్రయత్నించండి. ఇలా ఒకే సినిమా చూడడానికి ప్రయత్నిస్తూ ఉంటే మనము ఆ సినిమా పూర్తి కాకముందే, సినిమా స్టార్ట్ చేసిన అరగంట గంట లోపలే మన మైండు ఒక విధమైన మగతలకి జారుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మనము చాలాసార్లు చూస్తూ ఉంటాం, మన చిన్నప్పుడు టెలివిజన్లో మూవీ వస్తుంటే మూవీలు అప్పుడులాగా ఇలా షార్ట్స్ యూట్యూబ్ లేవు కదా, ఆ మూవీ చూస్తూ చూస్తూ చాలామంది నిద్రపోతారు. టీవీ అయితే, టెలివిజన్ అయితే. ఇలాంటిదే మనకి ఇప్పుడు కూడా అప్లై అవుతుంది. ఏదైనా సరే మొబైల్ ఫోన్లో మీరు ఒక మూవీని సెలెక్ట్ చేసుకున్న ఒకే మూవీని, నచ్చిన మంచి మూవీని దాన్నే చూస్తూ ఉండండి. ఒక అరగంట గంట లోపు నిద్ర పడుతుంది. ఇది నేను అనుభవంతో చెప్తున్నాను. సో ఇది సెట్ అవుతుంది అని ఒక 3 డేస్ అన్న 4 డేస్ అన్న ట్రై చేసి చూడండి, నాకు తెలిసి ఇది సెట్ అవుతుంది. సో ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. జై హింద్, జై భారత్.